K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
మా సోదరుడు యూట్యూబ్ రిపోర్టర్ గారికి నమస్కరిస్తూ, మన మహిళా సోదరిమణులు శ్రీ చత్రపతి శివాజీ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళంతా పాపిరెడ్డి కాలనీలో రెసిడెన్స్, వీళ్ళంతా శేరిలింగంపల్లి. వీళ్ళకి కొత్తగా వీళ్ళు ఫౌండేషన్ చత్రపతి శివాజీ ఫౌండేషన్ ఏర్పాటు చేసుకొని అనేక రకాలైన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని, సర్వీస్ సొసైటీ సర్వీస్ చేయాలని, అదేవిధంగా అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున వాళ్ళకు తోచిన సహాయాన్ని వాళ్ళు వాళ్ళ ద్వారా హెల్ప్ చేయాలనే ఆలోచనతోని వీళ్ళందరూ యూనిటీగా ఒకటై ఈ ఫౌండేషన్ ద్వారా, స్వచ్ఛంద సంస్థ ద్వారా వాళ్ళు సర్వీస్ చేయాలని, అందులో భాగంగా నిన్న ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వారికి ఏ విధమైన సహాయ సహకారాలు కావాలన్నా మా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు, తర్వాత శేర్లింగంపల్లి కార్పొరేటర్ల తరఫు నుంచి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి, ప్రభుత్వం తరఫు నుంచి కూడా వాళ్ళకి రావాల్సిన ఏదన్నా అవకాశం ఉంటే తప్పకుండా వాళ్ళకి సహాయ సహకారాలు అందించి వాళ్ళు ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని ఆ ఫౌండేషన్ ద్వారా అందరూ క్రమశిక్షణతో అందులో ఒక కార్యకర్తలాగా మెంబర్షిప్ అందరిని తీసుకొని ఇంకా మిగతా వాళ్ళని చాలా మందిని కూడా మెంబర్షిప్ చేస్తూ ఈ సేవా కార్యక్రమాల్లో బాగా పాల్పంచుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.